హలో నమస్తే, welcome back voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు నేను అద్భుతమైన టమాటో రసాన్ని అయితే మీకు నేను పెట్టి చూపిస్తాను. టమాటో రసాన్ని చింతపండు లేకుండా ఏ విధంగా పెట్టుకోవాలి మనం, కమ్మనైనదనమాట. ఇది 2 రోజులు కూడా 2, 3, 4 రోజులు మనకు నిలవ కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. టమాటా రసాన్ని సింపుల్గా ఎలా పెట్టుకోవాలి, టేస్టీగా ఎలా పెట్టుకోవాలి అనేది మీకు నేను చేసి చూపిస్తాను. టమాటాలు ఒక 6 టమాటాలు తీసుకోండి, సన్న ముక్కలుగా కోసుకోండి. కొత్తిమీర 2 గుప్పులు కొత్తిమీర వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా పిసకండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసి ముక్కలు మెత్తబడి పైన తోలు ఊడిపోయేలాగా, అంటే టమాటా తోలు ఊడిపోవాలన్నమాట. సాల్ట్ కూడా మీరు తగినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేశాను. ఇట్లా పైన తోలు ఊడిపోయేలాగా మెత్తగా మనకి గుజ్జంతా బయటికి రావాలన్నమాట. మన బలం అంతా ఉపయోగించాలి. మనకి ఎంత బలం ఉందనేది ఇప్పుడు తెలుస్తుంది మనకి. మన బలాన్ని ఇప్పుడు మనం పరీక్షించుకోవచ్చండి. అంత గట్టిగా ఇది మిక్సీలో కూడా వేసుకుంటే చక్కగా ఈజీగా గుజ్జు అయిపోతుంది, కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మిక్సీలో దానికి ఇట్లా పిసికిన దానికి టేస్ట్ చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. 80% డిఫరెంట్ అయితే ఉంటుందండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లాగే పిసకండి. కొంచెం కష్టమైనా మీరు పిసకలేకపోయినా ఓపిక తెచ్చుకొని పిసకండి. ఇట్లా బాగా పిసికేసి ఈ టమాటా పైన ఉన్న తోలు సపరేట్ అయిపోవాలి. తోలుని తీసేసేయాలి మనం అనమాట. అలా ఇదిగోండి, ఈ విధంగా బాగా పిసికిన తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుంటే పైన తోలు ఊడిపోతుంది కదండి టమాటాకి, అవన్నీ తీసేసుకోండి. మీరు కొత్తిమీర అలా వదిలేసినా పర్వాలేదు, మొత్తం అయితే తీయాల్సిన అవసరం లేదు. ఊడిపోయిన టమాటా తోలు అట్లా ఉంటే అవి తీసేసుకోండి. ఇట్లా అట్లా ఉన్నాయి కదా తోళ్ళు, అవన్నీ తీసేసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. టమాటా రసాన్ని ఈ విధంగా చూసారా ఎంత ఈజీగా మనం ప్రిపేర్ చేస్తున్నాం. దీంట్లో చింతపండు కూడా మనం వేయలేదండి. చింతపండు వేయిపోయినా కూడా అమేజింగ్ టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. సైడ్ డిష్గా దేంట్లో అయినా తినచ్చు, లేదంటే మీరైతే తాగొచ్చు కూడా గ్లాస్లో పోసుకొని. ఏంటి రోజు కూడా మనం ఒక ముద్ద చారన్నం తిన్నట్లయితే మనకు డైజెస్ట్కి చాలా బాగుంటుంది, సిస్టమ్ బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా చింతపండు లేకుండా టమాటో రసాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే నేను చూపించడమే నా ధ్యేయం అండి. కాబట్టి మీరు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలి, మీకు టైము సేవ్ చేసుకోవాలి కదా. మీరందరూ టైం మీకు చాలా ఇంపార్టెంట్. మీరంతా జాబ్ హోల్డర్స్ ఉంటారు కదా, మీరందరూ టైం సేవ్ చేసుకోవాలి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా పెట్టేసేసుకోండి. ఇదిగోండి ఇలా తోలు ఉంటాయి కదా, అవి తీసేసేయండి మొత్తం. కొత్తిమీర వదిలేసేయండి, ఏం పర్వాలేదు, కొత్తిమీర వదిలేసేసేయండి.
ఇప్పుడు మీరు ఇట్లా బాగా తీసేసుకొని టమాటా రసాన్ని అయితే ఒక పక్కన పెట్టుకోండి. చూసారు కదా, మొత్తం అవి దానిపైన ఎలా వచ్చేసినాయో మనం పిసకంగానే అట్లా ఇట్లా ఏమన్నా కండ ముక్కలు ఉంటే ఉంచి వదిలేసేసేయండి. పులుపుగా ఉంటుంది మరిగినప్పుడు అది మనకి. ఇప్పుడైతే ఒక సైడ్కి అది అలా పెట్టుకోండి. తగినంత నీళ్ళు, ఎంత వాటర్ కావాలో అంత, ఎంత పులుపు కావాలో అంత పోసుకోండి. పోసుకొని ఒక రోల్ తీసుకోండి. ధనియాలు ఒక స్పూన్ వేసుకోండి, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. ఇది మిరియాల పొడి అండి, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా దంచండి. బాగా మెత్తగా అయితే దంచుకోండి. పొడి మెత్తగా అంటే మరీ పొడి కాదండి, కొంచెం బరక బరకగానే దంచుకొని దాన్ని మీరు టమాటా రసంలో యాడ్ చేసుకోండి. అద్భుతమైన రసం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇది మీకు హోటల్స్లో అట్లా ఇస్తూ ఉంటారు. నార్త్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటూ ఉంటారండి ఈ రసాన్ని, ఎందుకంటే వాళ్ళు చింతపండు ఎక్కువ వాడరు కాబట్టి ఇట్లా చేసుకొని వాళ్ళు తింటూ ఉంటారు. మనం కూడా అలా చేసుకొని తిందాము. కొంతమందికి గ్యాస్ ట్రబుల్ అలా ఉంటుంది, చింతపండు మేము తినమంటూ ఉంటారు ఇక్కడ కూడా. అటువంటి వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ఇది మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. గుమగుమలాడే టమాటో రసం. ఇప్పుడు మనం నూరుకున్న పొడి వేసేసేయండి. ఇట్లా నూరుకున్న పొడి వేసేసి మీరు చక్కగా దాన్ని కూడా ఇలా కలిపేసుకోండి. మనం ముందు పసుపు వేసుకున్నామండి, ఇప్పుడు కూడా కొంచెం కావాలంటే పసుపు వేసుకోండి మీరు. ఈ వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు కూడా ఒక వెల్లుల్లిపాయ తీసుకొని ఈ విధంగా కచ్చా పచ్చా దంచి దాన్ని కూడా యాడ్ చేసుకోండి. తాలింపులో కొంచెం అట్ట పెట్టుకోండి. కారం కొంచెం యాడ్ చేసుకోండి, ఒక అర స్పూన్ వరకు కారము. మీరు ఎంత తింటే అంత కారం అండి. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే స్పూన్ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఉంటే అర స్పూన్ వేసుకోండి. ఇట్లా కారాన్ని కూడా వేసుకొని ఇది స్టవ్ మీద పెట్టి మరగనివ్వండి. కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోండి. పచ్చిమిరకాయలు కూడా మనం ముందే వేసి పిసికాం కదండి. ఇదిగోండి, ఇప్పుడైతే మీరు ఈ విధంగా మరగనివ్వండి. ఒక 5 నిమిషాలు చారు మరిగితేనే బాగుంటుంది.
గుమగుమలాడే వాసన వస్తుందండి, మంచి వాసన వస్తుంది. ఎందుకంటే మనం వేసిన ధనియాలు వాటికి ధనియాలు సగం సగం ముక్కలు పైలు తేలి మీకు కనబడుతున్నాయి కదండి. మనం ఎక్కువ అయితే నూరలేదు. ఇప్పుడు మనం మరిగింది కదండి చారు. చారు మరిగిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుందామండి. తాలింపు మంచిగా పెట్టుకోవాలండి. ఏదైనా తాలింపులోనే మంచి టేస్ట్ కూడా వస్తుంది మనకి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి. ఉప్పు కారం మీకు ఏమైనా తగ్గితే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. అంతేనండి, చారు ఒక 5 నిమిషాలు ఇలా మరిగితే సరిపోతుంది. సాల్ట్ నాకు తగ్గిందండి, సాల్ట్ వేసాను. మీకు కూడా తగ్గితే సాల్ట్ వేసుకోండి. కారం అయితే సరిపోయింది. మనం పచ్చిమిరకాయలు వేసాము, మిరియాల పొడి వేసాము, కారం కొంచెం వేసాము, సరిపోతుందండి, సరిపోయింది కూడా. ఇప్పుడు మరిగిన దాన్ని పక్కన పెట్టుకోండి. ఒక చిన్న తాలింపు పాన్ తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నాకు చారు పక్క స్టవ్ మీద పెట్టానండి. పక్క స్టవ్ మీద పెట్టి సన్న సెగ మీద పెట్టాను. సన్న సెగ మీద మరుగుతుందండి అది. తాలింపు గింజలు వేసుకున్నానండి. తాలింపు గింజలు వేసుకొని ఒక వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి ఈ విధంగా తాలింపు అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇంగువ లేదండి, ఇంగువ నేను వేయలేదు. ఇంగువ వేసినా కూడా మంచి గుమగుమలాడుతుంది. ఇప్పుడు తాలింపుని మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోండి. అదే మనకు టేస్ట్ చారుకి. ఎప్పుడైతే యువతల స్టవ్ మీదకి మనం పెట్టేసుకుందాం, ఆ స్టవ్ తీసేద్దాం. ఎప్పుడైతే ఈ తాలింపుని తీసుకొచ్చి మనం దాంట్లో వేసేద్దామండి. అంతేనండి, గుమగుమలాడే టమాటో రసం అయితే మనం ఈరోజు రెడీ చేసుకున్నామండి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఈ ఓన్లీ రసంతో ఏమీ లేకుండా, మనకి నంచుకోవటానికి కూడా లేకుండా ఈ ఓన్లీ రసంతో గిన్నెడు అన్నం అయితే తినొచ్చండి. దాని టేస్ట్ అంత బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా తప్పకుండా ఇప్పుడే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ఈ విధంగా అయితే టమాటో రసాన్ని తయారు చేసుకోండి. చాలా బాగుంటుందండి. మనం దేంట్లో తిన్నా కూడా బాగుంటుంది. ముద్దపప్పు ఏంటి, వెజిటేరియన్ ఏంటి, నాన్ వెజిటేరియన్ ఏంటి, దేంట్లో తిన్నా కూడా బాగుంటుంది. నేనైతే చికెన్ ఫ్రైలో తింటానండి. చాలా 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 బాగుంటుంది. చూసారు కదా. ఇంకా మీకు నచ్చినట్లయితే మీరు ఈ విధంగా అయితే టమాటా రసాన్ని ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video. Bye bye.